ప్రతి ఆటగాడికి ఒక నిర్దిష్టమైన స్టైల్ అంటే బ్యాటింగ్ స్టైల్ గాని, తన బౌలింగ్ స్టైల్ గాని, తన ఆట తీరు కానీ, సెంచరీ, హాఫ్ సెంచరీ సెలబ్రేషన్స్ కానీ ఉంటూ ఉంటాయి. అయితే ముప్పై ఒక్క ఏళ్ల భారత batsmen Maharaja trophy K S C A T twenty Maharaja లీగ్లో పరుగుల వర్షం కురిపిస్తున్నాడు. అతన్ని చూసి అందరూ కూడా ఒకప్పుడు మన భారత జట్టు దిగ్గజ స్టార్ ఓపెనర్ అయిన సెహ్వాగ్ని చూసి తలుచుకుంటున్నారు. అంటే సెహ్వాగ్లా ఉన్నాడు అంటూ. హుబ్లీ టైగర్స్ తరఫున ఓపెనర్గా ఆడే ఈ తుఫాన్ బ్యాటర్ మొదటి రెండు మ్యాచ్లలో బౌలర్లను చిత్తు చేసి సెంచరీలు చేశాడు. ఈ కర్ణాటక బ్యాట్స్మెన్ పేరు మహమ్మద్ తహా. మహారాజా ట్రోఫీలో తన బ్యాట్తో నిప్పులు జరుపుతున్నాడు. ఆ జట్టు ఇప్పటి వరకు రెండు మ్యాచ్లు మాత్రమే ఆడింది. అయితే మహమ్మద్ తహా రెండిట్లో కూడా సెంచరీలు చేయడం గమనార్హం. మహారాజా ట్రోఫీ కేఎస్సిఏ టీ ట్వంటీ లీగ్లో Hubli Tigers opener Mohammed Taha Taha bat అస్సలు ఆగటం లేదు. ఈ తుఫాన్ బ్యాటర్ జట్టు తొలి మ్యాచ్లో నూట ఒక్క పరుగులు సాధిస్తే శివమొగ్గ లయన్స్ తో జరిగిన ఈ మ్యాచ్లో తహా యాభై మూడు బంతుల్లో పది ఫోర్లు ఆరు సిక్స్లతో నూట ఒక్క పరుగులు చేశాడు. అయితే ఇక అతను నూట తొంభై స్ట్రైక్ రేట్ తో బ్యాటింగ్ చేశాడు. బెంగళూరు బ్లాస్టర్స్ తో జరిగిన మ్యాచ్ లో పరుగులను ఛేదించే క్రమంలో తహా మళ్లీ నూట ఒక్క పరుగులు చేసినప్పుడు కూడా అదే డెడ్లీ స్టైల్ కనిపించాడు. అయితే ఈసారి అతను యాభై నాలుగు బంతుల్లో తొమ్మిది ఫోర్లు ఏడు సిక్స్లతో నూట ఎనభై ఏడు స్ట్రైక్ రేట్ తో ఈ పరుగులు చేశాడు. హుబ్లీ టైగర్స్ రెండు మ్యాచ్లను గెలిచింది. మొహమ్మద్ తహా రెండు మ్యాచ్లలో పదమూడు సిక్స్లు పంతొమ్మిది ఫోర్లతో రెండు వందల రెండు పరుగులు చేశాడు. వంద కంటే ఎక్కువ సగటుతో దాదాపు నూట తొంభై స్ట్రైక్ రేట్ తో స్కోరింగ్ చేస్తున్న అతను ప్రస్తుతం మహారాజా ట్రోఫీ లీగ్ లో అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా మారాడు. ఆసక్తికరంగా ఇప్పటి వరకు మరి ఏ ఇతర బ్యాట్స్మెన్ కూడా వంద పరుగులు పూర్తి కూడా పూర్తి చేయలేకపోయాడు. రెండో స్థానంలో రెండు మ్యాచ్ల్లో తొంభై పరుగులు చేసిన రోహన్ పాటిల్ ఉన్నాడనమాట. అయితే ఇక దేవ్దత్ పడిక్కల్ నాయకత్వంలో హుబ్లీ టైగర్స్ జట్టు ఆధిపత్యం చెక్కు చెదరకుండా ఉంది. ఆ జట్టు ఇప్పటి వరకు రెండు మ్యాచ్లు ఆడి రెండిట్లోనూ విజయం సాధించింది. అయితే మొదటి మ్యాచ్లో పరుగులను కాపాడుకుంటూ ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో గెలిచింది. రెండో మ్యాచ్లో పరుగులు ఛేదిస్తూ రెండు వికెట్ల తేడాతో గెలిచింది. పాయింట్ల పట్టికలో నాలుగు పాయింట్లతో జట్టు నా రెండవ స్థానంలో ఉంది. అయితే ఇక ఈ మ్యాచ్ ఆగస్టు పది ఆగస్టు పదిహేనున జరిగింది. ఈ మ్యాచ్ గెలవడం చాలా కీలకంగా మారిందనమాట. అయితే ఇక ఇతని స్టైల్, ఇతను కొడుతున్న సిక్స్‌లు, ఇతను చేసిన సెంచరీలు చూసి ప్రతి ఒక్కరూ కూడా ఇక సెం మనకి సెంచరీల సెహ్వాగ్ వచ్చేసాడు అంటూ అందరూ కూడా తనని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఇదే తరహా ఆటను గనక కనబరిస్తే ఖచ్చితంగా అంటే రెండు వేల పదహారులో కూడా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో కూడా తను చాలా బాగా ఆడాడు. అసలు యాక్చువల్లీ ఆ మ్యాచ్‌తోనే అరంగేట్రం చేశాడు. ఆ తర్వాత చివరిసారిగా రెండు వేల పదిహేడులో తమిళనాడులో జరిగిన మ్యాచ్‌లో కర్ణాటక తరఫున ఆడాడు. ఇప్పటి వరకు మొత్తం ఇరవై రెండు టీ ట్వంటీ మ్యాచ్‌లు ఆడిన ఈ డాషింగ్ బ్యాట్స్మెన్ ఇరవై నాలుగు సగటుతో ము- మూడు వందల అరవై తొమ్మిది పరుగులు చేశాడనమాట. అయితే త్వరలో ఈ అబ్బాయి ఐపీఎల్‌లోకి, ఆ తర్వాత మన బ- జాతీయ జట్టులోకి రావాలని మనందరం కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.